యుగ యుగాల తరతరాల పడతికి ప్రతిరూపమే Janaki. అగ్నిశిఖల నడి మధ్యన ప్రభవించిన కుసుమమే Janaki. సహనానికి మారు పేరు Janaki, స్వార్థాన్ని ఎరుగదు ఈ Janaki. మదమెక్కిన మహిషాలను కనుచూపుతో శాసించిన ధీర వనితయే ఈ Janaki. యుగ యుగాల తరతరాల పడతికి ప్రతిరూపమే Janaki. అగ్నిశిఖల నడి మధ్యన ప్రభవించిన కుసుమమే Janaki. నిప్పులాంటి సీతమ్మను నిప్పులతో కడిగిన నిందలేసి నవ్వింది లోకం ఆనాడు. తిరగబడ్డ ఈ Janaki పిడుగులు వర్షిస్తున్న మౌనంగా నిలిచింది లోకం ఈనాడు. పూల గుండెలో తుఫాను సృష్టించినదెవరు? మనసును మరుభూమిగా మార్చేసినదెవరు? మగువలు తలలెత్తితే మారద విధిరాత.
ఈ సీతని ఆపలేదు ఏ లక్ష్మణ గీత. స్వర్ణ సీత కాదు ఈ Janaki, సుస్వతంత్ర భారతీ Janaki. స్వర్ణ సీత కాదు ఈ Janaki, సుస్వతంత్ర భారతీ ఈ Janaki. యుగ యుగాల తరతరాల పడతికి ప్రతిరూపమే Janaki. అగ్నిశిఖల నడి మధ్యన ప్రభవించిన కుసుమమే Janaki. సహనానికి మారు పేరు Janaki, స్వార్థాన్నే ఎరుగదు ఈ Janaki. మదమెక్కిన మహిషాలను కనుచూపుతో శాసించిన ధీరవనితయే ఈ Janaki. యుగ యుగాల తరతరాల పడతికి ప్రతిరూపమే Janaki. అగ్నిశిఖల నడి మధ్యన ప్రభవించిన కుసుమమే Janaki.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మహాగణాధిపతయే నమః. కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. మహాగణాధిపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. దంతశ్రీరస్తు సమస్త సర్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సత్యాః ఏతాః ఆశిషః సంతు. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వర వర వర.
సక్సెస్. Janaki, ఓయ్ Janaki, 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 Janaki.
ఏమిటండి అంత హుషారు? ఏమిటి సంగతి?
హుషారు కాదు Janaki, ఇవాళ నాదే స్టార్. ఎక్కడ నా సిస్టర్స్? వెరాదే సిస్టర్స్? సిస్టర్స్
అబ్బో, ఇవాళ మీ ఉత్సాహానికి ఆకాశమే సరిహద్దు. ఉండండి, మీ ముద్దుల చెల్లెళ్ళని పిలుస్తాను.
నువ్వు. Number 1,
Lakshmi,
number 2,
Krishnaveni,
number 3,
Lavanya,
number 4.
Chitti.
వస్తున్నాను వదినా.
అరుగో వచ్చారు మీ నలుగురు చెల్లెళ్ళు. విషయం ఏమిటో చెప్పండి. ఏమండి, నేను మాట చెప్పనా?
నన్ను చెప్పమని నువ్వు చెప్తానంటావు Janaki, చెప్పు.
ఇలా చూడండి, వయసొచ్చిన పిల్లల్ని నంబర్లు పెట్టి పిలవడం నాకు నచ్చలేదు. ఇదేమన్నా హాస్పిటలా టోకన్లిచ్చి పిలవడానికి? ఇక నుంచి అలా పిలవడం మానేయండి.
ఎలా పిలిచినా పలుకుతారు. నా నలుగురు చెల్లెళ్ళు ఎవరనుకుంటున్నావు? ఈ ఇంటికి 4 పిల్లర్స్,
మరి వదినా?
పునాది.
అప్పుడు నువ్వు?
తర్వాత చెప్తాను. ఓ ముఖ్యమైన శాలరీని మర్చిపోయాను. Where is my boy? My son, my son.
Babu Kishore, Kishore.
Hey Kishore, come on.
ఎందుకు ఊరికే డిస్టర్బ్ చేస్తారు? టెండూల్కర్ సిక్సర్ కొడుతుంటే.
ఒరేయ్, టెండూల్కర్ 6 కొట్టాడో 4 కొట్టాడో నాకు తెలియదు కానీ నేను మాత్రం ఈరోజు 5 కొట్టాను.
5? ఓ నాయన, మా నాన్నకి క్రికెట్లో ఏబీసీలు రావు.
నోరు మీరా కుర్ర సన్నాసి. నేను కొట్టిన 5 ఇది 5,000. ఇప్పుడు అర్థమైందా మీ నాన్న సంగతి, అన్న సత్తా, మీ ఆయన ప్రతిభ? ఈ 5,000తో నేనేం చేయబోతున్నానో తెలుసా? మీ ఆశని, మీ చిరకాల వంచని నెరవేర్చబోతున్నాను.
నెల మధ్యలో 5,000 ఎలా దొరికాయండి మీకు? అప్పు చేశారా?
అప్పు చేస్తే ఇంత ఆనందం ఉండదు.
ఆహా, ఉంటుంది అప్పు దొరికినందుకు.
అన్నయ్యని చెప్పనివ్వచ్చు కదా.
చెప్పనన్నా.
ఒకచోట ఒక స్థలం ఖాళీగా ఉందని ఒక పెద్ద బిజినెస్ వేత్తని తీసుకెళ్లి చూపించాను. వెంటనే 5,000 ఇచ్చేశాడు. నెలంతా ఆఫీసులో కష్టపడితే 7,000. 2 గంటల కష్టానికి 5,000 కమిషన్.
ఈ పనేదో బాగుంది, నువ్వు ఇదే చెయ్యొచ్చు కదన్నా.
ఇది ఎప్పుడు ఉండే పని కాదురా, ఎప్పుడైనా దొరికే పని. దీన్ని ఎలా నమ్ముకుంటాం? సరే సరే పదండి, అందరం కలిసి ఎగ్జిబిషన్కి వెళదాం.
ఎగ్జిబిషన్ ఇంకా 4 రోజులే ఉంది. అన్నయ్య ప్రామిస్ చేసి మాట తప్పుతున్నాడని తెగ ఫీల్ అయిపోతున్నాను.
ఇంకా ఫీల్ అవ్వక తీసుకెళ్తున్నాడు కదా.
నేను రెడీ వదినా.
అన్నయ్య నేను రెడీ.
చిట్టి ఏది?
అది ఇంకా రెడీ అవుతూనే ఉంటుంది.
నేను చూసొస్తాను.
త్వరగా పిలు.
వెళ్ళి తీసురా.
రే ఏంట్రా
లోపల కూర్చొని ఏం చేస్తుంది ఇది? ఇదెప్పుడు లేటే.
తను లోపల లేదుగా.
లేదా మీ రూమ్లో ఉందేమో చూడు.
లేదా? చిట్టి, చిట్టి,
అన్ని పెట్టావా?
నా రూమ్లో లేదు చిట్టి.
సరిగ్గా చూసాడు, నేను చూసొస్తాను.
చూసిరా.
త్వరగా రమ్మను.
చిట్టి
తను ఎక్కడా లేదు.
లేదా?
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది?
ఏమై ఉంటుంది?
ఏమండి చిట్టి,
చిటి, చిటి, ఏమైంది చిటి?
చిట్టి, చిట్టి,
చిట్టి,
చిటి, ఏమైంది చిటి?
చిట్టి,
ఏమైంది చిట్టి? ఏమైంది చిట్టి?
ఏమైందమ్మా?
చిట్టి,
చిట్టి, చిట్టి, ఏం జరిగిందమ్మా?
చిటి,
చిట్టి, కడుపు నొప్పి మళ్ళీ వచ్చిందా?
ఏమైంది చిట్టి?
చెప్పమ్మా చిట్టి.
అవును వదినా,
అయ్యో ఇప్పుడు ఎలాగా?
అదే నాకు అర్థం కావట్లేదు.
ఏమిటండి మీరు ఇప్పుడు అర్జెంటుగా ఎగ్జిబిషన్కి వెళ్ళాలా? ముందు చిట్టిని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి.
అవునన్నయ్యా.
అదే మంచిది.
ఇప్పుడు ఎగ్జిబిషన్కి ఏం వద్దు.
ఏమైంది?
కడుపు నొప్పి ఎక్కువగా ఉంది వదినా.
కొంచెం ఓర్చుకోమ్మా, వెళ్ళండి.
అన్నయ్య నువ్వు వెళ్ళి స్కూటర్ స్టార్ట్ చేయి.
సరే ఉంది.
డబ్బు జేబులోనే ఉంది కదా.
Janaki తీసుకురా.
లే, మెల్లగా, జాగ్రత్త,
వదినా,
కొంచెం ఓర్చుకోమ్మా,
రా ఎక్కు,
కూర్చో, జాగ్రత్తగా పట్టుకో.
జాగ్రత్త, జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
జాగ్రత్తగా పట్టుకో చిట్టి. జాగ్రత్తగా దిగు చిట్టి. ఒక్క నిమిషం, రా వెళ్దాం.
అనయ్య ఆగు,
ఏమ్మా
డాక్టర్ వద్దు, హాస్పిటల్ వద్దు.
ఏంటి చిట్టి నువ్వు చెప్పేది?
నాకు కడుపు నొప్పి లేదు, అబద్ధం చెప్పాను.
నిజం చెప్పు. ఇంట్లో చెప్పింది అబద్ధమా? ఇక్కడ చెప్తున్నది అబద్ధమా?
ఇంట్లో చెప్పింది అబద్ధం, ఇదే నిజం.
రాస్కెల్, నిన్ను!
ఎందుకు చేసావు ఈ పని?
ఎందుకు చేశానంటే,
చెప్పు.
ఇంట్లో అందరికన్నా చిన్నదాన్ని, ఎగ్జిబిషన్కి వెళ్ళాలని, సినిమాలు చూడాలని నాకు చిన్న చిన్న ఆశలున్నాయి, బుల్లి బుల్లి కోరికలున్నాయి. కానీ ఎందుకు అబద్ధం చెప్పానో తెలుసా?
చెప్పమనేగా అడుగుతున్నాను, చెప్పు.
నెలంతా కష్టపడితే నీకు 7,000 వస్తుంది. నువ్వు ఎవరికో చిన్న సహాయం చేసి 5,000 సంపాదించుకొచ్చావు. ఈ ఒక్కరోజు ఎగ్జిబిషన్కి వెళ్ళి ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తే రేపేదైనా అతి ముఖ్యమైన అవసరం వస్తే ఎలా అన్నయ్య? అంతేకాదన్నయ్య, నన్ను చిట్టి అని ముద్దుగా పిలుచుకుంటున్నారు. మీ అందరికన్నా చిన్నదాన్ని, పెద్ద మాటలు మాట్లాడుతున్నానని అనుకోవద్దు. నిన్ను నమ్మి వదిన మన కుటుంబానికి వచ్చింది, మా అందరికీ అమ్మ అయింది. ఆమె మన అందరి కోసం ఎంతో శ్రమ పడుతోంది. కలర్ టీవీ వాయిదాల పద్ధతిలో కొన్నావు, ఆ అప్పు ఇంకా తీరలేదు. లావణ్యకి, నాకు, కిషోర్కి కాలేజ్ కని స్కూల్ కని బోలెడు ఖర్చయింది. దానికోసం కూడా అప్పు చేశావు. నువ్వు చేసిన అప్పుల నీడలో వదిన మొహం మీద పడి కళ్ళ తగ్గుతోందన్న విషయం కాస్తైనా ఆలోచించావా? నవ్వుతున్నప్పుడు ఆమె బుగ్గ మీద సొట్టపడితే అందంగా ఉంటుంది. కానీ ఆమె మొహం మీద నవ్వే లేకుండా చేస్తే ఎలాగా? ఈ డబ్బుతో ఆ అప్పు కొంతైనా తీరిస్తే వదిన మనసు కుదుట పడుతుంది. మనసు ఎప్పుడైతే కుదుట పడుతుందో వదిన పెదాల మీద నవ్వు పుడుతుంది. మరొక విషయం అన్నయ్య,
ఏమిటమ్మా అది?
వదినకి చీర లేవని కాదు, కానీ కట్టుకున్నవాడు పట్టుచీర కాకపోయినా కనీసం కట్టుకోకైనా పట్టుకొచ్చి ఇవ్వాలని అత్తింటికొచ్చిన ప్రతి ఆడది ఆశిస్తుంది. చిన్న విషయాలే అనుకుంటాం, అవి చాలా పెద్ద ఆనందాన్ని తెచ్చిస్తాయి. రేపు మీ వెడ్డింగ్ డే అన్నయ్య, నీ చేత్తో వదినకో చీర కొనివ్వు. నువ్వు కొన్న చీర ఖరీదు కన్నా వదిన మొహంలో కనిపించే ఆనందం ఖచ్చితంగా ఎక్కువ. నా మాట విని ఆ పని చెయ్యన్నయ్య.
అలాగే చిట్టి, కానీ నీకు కడుపు నొప్పని మా అందరినీ కంగారు పెట్టకుండా ఈ మాటేదో అక్కడే చెప్పుండొచ్చు కదా.
ఎలా చెప్పనన్నయ్య, అక్కలందరూ వెళ్ళాలనే అంటారు. కిషోర్ చిన్న బుచ్చుకుంటాడు. వదినా నాకేమి చీర అక్కర్లేదు, ఎగ్జిబిషన్కే వెళదాం అంటుంది.
అది నిజమేలే.
మన అందరి సంతోషం వదిన ముఖ్యమని ఎలా అనుకుంటుందో, వదిన సంతోషం కూడా మనం ముఖ్యమనే అనుకోవాలి కదా. కొంచెం ఎక్కువగా మాట్లాడుంటే సారీ అన్నయ్య.
లేదురా, చిన్నదానిపైన చాలా బాగా ఆలోచించావు. చెల్లెలంటే చెరిగిపోని మమకారం అనిపించావు. I'm proud of you, I'm proud of you.
అన్నయ్య, అసలు విషయం వాళ్ళకి చెప్పొద్దు ప్లీజ్.
హలో
కృష్ణ, నేను గోపాల్ని.
నువ్వా? ఏమిటి
ఏం లేదు,
మరెందుకు ఫోన్ చేశావు?
నీతో మాట్లాడాలి.
సరే మాట్లాడు.
ఫోన్లో కాదు,
ఫోన్ చేసే ఫోన్లో కాదంటావేంటి?
డైరెక్ట్గా మాట్లాడాలి. చాలా ముఖ్యమైన విషయం. మనం ఎప్పుడు కలుసుకునే ప్లేస్ ఉంది కదా, వచ్చే.
ఇప్పుడా? కుదరదు.
నీ కుదరకపోతే నేనే వచ్చేస్తాను.
ఎక్కడికి? మా ఇంటికా? అయ్యో వద్దు. ఏమిటంత అర్జెంటు?
రా చెప్తాను. ఓ గంటలో నువ్వు అక్కడ ఉండాలి.
అలాగే అలాగే.
ఎక్కడో బెదురుగొడ్డు.
కృష్ణ, కృష్ణ,
ఏమిటి గోపాల్, నీ గురించి ఎంతసేపు ఏడ్చమంటావు?
సారీ కృష్ణ, కొంచెం లేట్ అయింది.
ఇదొక్కటి నేర్చుకుని మా ప్రాణాలు తీస్తున్నారు. తప్పు చేయడం, సారీ అడగడం.
సరే విషయానికి వస్తాను. మా ఇంట్లో పెద్ద ప్రాబ్లం వచ్చింది. మా చెల్లెలు అర్చనకు పెళ్లి సంబంధం చూశారు, ఓకే అయింది.
అందులో ప్రాబ్లమే ఉంది.
ప్రాబ్లం అంతా అక్కడే ఉంది. ఆ పెళ్లి కొడుకి ఓ చెల్లెలుందట, ఆవిడ నేను చేసుకోవాలట.
చచ్చాం, ఇప్పుడు ఎలాగా?
మనమేమీ చావద్దు, ఎలాగో చెప్తాను వినో. నా చెల్లెలు పెళ్లి కోసం నేను నిన్ను వదిలి ఆమెను పెళ్లి చేసుకోను. కుదరదని చెప్పాను, తప్పదు అంటున్నారు. మా ఇంట్లో రేపు నిశ్చితార్థం, ఇదే నా సమస్య.
ఇప్పుడు ఏం చేద్దాం?
మా ఇల్లు విడిచిపెట్టి నేను, మీ ఇల్లు విడిచిపెట్టి నువ్వు, ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోదాం.
గోపాల్,
నువ్వేమీ మాట్లాడొద్దు. రేపు రాత్రి 9 గంటలకు మీ ఇంటికి ఫోన్ చేస్తాను, నువ్వు బయటకు వచ్చేయ్, మనం వెళ్ళిపోదాం అంతే.
కాదు గోపాల్, నా మాట విను.
ఈ విషయంలో నీ మాట విన్నావు, నువ్వే నా మాట వినావు. లేకపోతే నీదో దారి నాదో దారి అయిపోతుంది. అంచేత మన దారి మనమే వెతుక్కుందాం.
తలుపు తెరిచే ఉందేమిటి?
అదే నాకు అర్థం కావడం లేదు. చూద్దాంరా. పాపం మన కోసం చూసి చూసి అందరూ నిద్రపోయినట్టున్నారు.
ఏమండి, ఇటు చూడండి. అమ్మా నాన్నల్లాంటి అన్నా వదినలకు కళ్యాణమే వైభోగమే. Happy wedding day. మాకు వదిన లాంటి బుజ్జి పాపాయి కావాలి. ఇట్లు లక్ష్మి, కృష్ణవేణి, లావణ్య, చిట్టి. వీళ్ళు చూడండి ఎలా రాశారో.
సినిమాలు టీవీలు చూసి పాడైపోతున్నారు. బుజ్జిబాబాయ్ కావాలట, అది కూడా వదినలాంటి బుజ్జిబాబాయ్.
ఎందుకలా కుళ్ళుకుంటారు? మీలాంటి మగపిల్లాన్ని అడగలేదనా? మనకి నాని ఉన్నాడు కదండి. పైగా వాడు పుట్టిన తర్వాత మనం తీసుకున్న నిర్ణయం వాళ్ళకి తెలియదు కదా. మనకి నలుగురు ఆడపిల్లలున్నారు, ఇంకా ఎందుకు ఆడపిల్ల అనుకున్నాగా.
Janaki, నువ్వు నా భార్య కావడం నిజంగా నా అదృష్టం. నిన్ను చూసి నేను ఎంత గర్వపడుతున్నానో తెలుసా?
ఎంత గర్వపడుతున్నావో మాకు తెలియదు కానీ
మేం చాలా గర్వపడుతున్నాం.
అవునన్నయ్య.
అవును దినా.
మీరింకా నిద్రపోలేదా?
మేమెప్పుడన్నా 9 గంటలకు నిద్రపోయామా?
నీ డొక్కు స్కూటర్ సౌండ్ విని విని,
నువ్వు వచ్చాక నీతో పాటు తిని,
నువ్వు చెప్పే కహానీలన్నీ విని అప్పుడు కదా నిద్ర.
ఏంటి గోల, ఊరికే డిస్టర్బ్ చేస్తున్నారు?
ఎంత డిస్టర్బ్ చేశారా?
సరే పదండి భోంచేద్దాం.
పదండి వడ్డిస్తాను.
కూర్చో కూర్చో కూర్చో.
నువ్వాగు, నేను చూస్తాను.
కూర్చో.
హలో
కృష్ణ, నేను గోపాల్ని.
నువ్వా?
కృష్ణ, ఎవరమ్మా ఫోన్లో?
ఎవరు లేదన్నయ్యా, నా ఫ్రెండు. తను రేపు ఆఫీస్కి రాదట.
అలాగా,
ఏమిటి ఇప్పుడు ఫోన్ చేశా? నేను అన్నం తింటున్నాను.
నన్ను తినకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విను. టికెట్స్ బుక్ చేశాను. ట్రైన్ 2 గంటలకి. నేను సరిగ్గా ఈ రాత్రి 12:15 మీ ఇంటి ముందుకు బైక్తో వస్తాను. బైక్ స్టేషన్ దగ్గర పార్క్ చేసి ట్రైన్ ఎక్కేద్దాం. ఆ టైంలో ఆటోలు అవి దొరకడం చాలా కష్టం. రెడీగా ఉండవు, సరేనా?
నువ్వింతగా చెప్పాలా? అలాగే.
అన్నయ్య, నువ్వు నన్ను ఎంతో ప్రేమగా పెంచావు, చూసావు. కానీ నాకు ఇంతకన్నా వేరే మార్గం తెలియడం లేదన్నయ్యో. సారీ అన్నయ్యో, నన్ను క్షమించన్నయ్యో.
Janaki, Janaki,
ఏమిటండి బంగారం లాంటి నిద్ర పాడు చేశారు?
మన బంగారు చేయి దాటిపోయేలా ఉంది. చూడు.
కృష్ణ, తొందరగా రా.